కాంగ్రెస్ పార్టీ ఎన్ని చెప్పిండే ఆ పార్టీ పిట్టలతో చెప్పినట్టు చెప్పిండు, గడగడగడ గంట కొట్టినట్టే చెప్పిండు. ఏమన్నాడు? ఓ ఆడబిడ్డలారా, నాకు ఓటై ప్రమాణ స్వీకారం చేస్తా, ఇట్లా తెల్లార సంతకం పెడతా. ఏం పెడతాడు? రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు భృతి ఇస్తా. నాకు అర్థం కాలే ఆమె ఇచ్చినాడు. నేను ఎన్నికల ప్రచారం తిరిగి సరిగా చూడలే, కానీ తర్వాత అర్థమైపోయింది. నలభై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇవ్వడానికి నెలకు రెండు వేల రూపాయలు చొప్పున పదకొండు నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ తెలంగాణ జనాభా నాలుగు కోట్ల పైన, నాలుగు కోట్ల పైన ఒక కోటి తీసేసిన ఒక కోటిన్నర మంది, కోటిన్నర మంది మహిళలు ఎలిజిబిలిటీ అవుతారు. మరి కోటిన్నర మందికి నలభై నాలుగు లక్షల మందికే పదకొండు పన్నెండు వేల కోట్లు అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున కోటిన్నర మందికి ఎంత కావాలి? నలభై వేల కోట్లు. నేను ఆర్థిక మంత్రి చేసిన అమ్మో అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నాకు ఐదు వేల కోట్లు కూడా దిక్కు లేవు కాబట్టి. ఒక్క మహిళలకు ఇచ్చేటువంటి భృతి దాని విలువ నలభై వేల కోట్లు. ఇంకేమన్నాడు? ఏ కేసీఆర్ ఏమి ఇచ్చిండా? పదివేల రూపాయలు ఇచ్చిండు. నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా ఎకరానికి, పదిహేను వేల రూపాయలు ఇస్తా. పదివేల రూపాయలకే పద్నాలుగు వేల కోట్లు అయింది. పదిహేను వేల కోట్లు, పదిహేను వేల రూపాయలకి ఎంత కావాలి? ఎంత కావాలి? ఇరవై ఒక్క వెయ్యి కావాలి, ఇరవై ఒక్క వెయ్యి కావాలి. ఇంకేమన్నాడు? కౌలు రైతులకు కూడా ఇస్తా నేను. ఇంకేమన్నాడు? వరి పండిస్తే ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తా క్వింటల్కి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయే? ఒక్కటి మాత్రం ఇచ్చిండే, పుక్కడ బస్ అయితే ఇచ్చిండు. అంటే పేదోళ్ళు కాబట్టి గోల్మాల్ చేయొచ్చు అని ఇచ్చిండు. నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడే మాట్లాడకూడదు కావచ్చు, ఇంకా రెండు నెలలు ఓపిక పడతాం కావచ్చు. ఆ తదుపరి తప్పకుండా వెంట పడతాం, తప్పకుండా వెంట పడతాం. మేము మాట్లాడితే లోపల ఒంటి కాలు మీద ఎత్తున్నాడ ఈటలంటూ కూడా మాట్లాడుతాడు. నేను మాట్లాడితే ఎవడు మాట్లాడుతున్నా? జీవితాంతం కొట్లాడనే మాది. మా జీవితాంతం విద్యార్థిగా ఉన్నప్పుడు కొట్లాడనే, ఉద్యమంలో కొట్లాడనే. నిన్ననే కేసులు చెప్తే అత్యధిక కేసులు నా మీదనే ఉన్నాయట. రేపు నామినేషన్ ఫైల్ చేసేటప్పుడు నలభై కేసులు ఉన్నాయి. ఎట్లా చెప్పాలంటే నలభై కాదు నాలుగు వందల కేసులు ఉంటాయి అని చెప్పిన నేను. చివరికి మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొట్లాడని నాకు తెలియదు. అంతకుముందు కొట్లాడనేమో టీవీల ముందు కనబడేది, అధికారం వచ్చిన తర్వాత కొట్లాడినా లోపల లోపల కొట్లాడినాం. కొట్లాడ మాత్రం ఉంది. నా ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిన నాడు సమ్మె చెల్లదు, సంఘం ఉండొద్దు, అశ్వత్థామరెడ్డి రాజీనామా చేయాలి. ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయినప్పుడు ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయింది. ఒక ఆర్టీసీ కార్మికుడు ఉత్తరం రాసి పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు, పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు. చాలామంది అనుకున్నారు పదవుల కోసం పెదవులు మూసిండేమో అని, కానీ ముయ్యలే. పదవుల కోసం పెదవులు ముయ్యలే. గప్పుడు కూడా ఇది అన్యాయం అని చెప్పి లోపల చెప్పినాం మేము. నా మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినాడు, పదిహేడు వందల మంది కార్మికుల్ని ఒక కలం పోటుతో తీసేసినాడు. బాజాప్తమైన పదిహేడు వందల మంది కార్మికులు తప్పకుండా తీసుకోవాల్సిందని చెప్పి మంత్రిగా ఉండి కూడా చెప్పినాం మేము, చెప్పకుండా ఎప్పుడు లేము. దాని ఫలితమే భరించి భరించి రెండు వేల ఇరవై కూడా కథం పట్టించున్నాను. కానీ నేను కథం కాలే, నా తర్వాత వాళ్ళు కూడా కథం అయిపోయింది. ఆయన భాషలో చెప్పాలంటే ఆయన భాషలో చెప్పాలంటే పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పుట్టింది. దాని గురించి ఎక్కువ మాట్లాడద్దు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, నేను అడుగుతున్నా, గ్రామాలలో ప్రాజెక్టులలో నీళ్ళు ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ మేనేజ్మెంట్ చేయడంలో విఫలమై ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకొచ్చి అటో ఇటో చేసి మెయింటైన్ చేయక మొట్టమొదటిసారిగా పంటలు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చెప్పిండ్రు? లాగ్ బుక్కులు చూద్దామా, ఎన్ని గంటల కరెంట్ ఇస్తారని చెప్పిండు. వస్తుందా కరెంట్? అంతకంటే గొప్పగా వస్తుందా? నా మెదక్ జిల్లాలో కోళ్ళ ఫారాలు ఉంటే నేను లెక్క తీస్తే అంతకుముందు నాలుగు గంటలు నడిచిన జనరేటర్లు పది పన్నెండు గంటలు నడిచే పరిస్థితి వచ్చిందని చెప్తున్నారు. మంచిగా అయిందా, చెడ్డగా అయిందా, బాగుపడ్డదా, చెడ్డదా? ఇవాళ మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి గారు గివీటి గురించి దృష్టి పెడతారని చెప్పి అనుకున్నా, కానీ ఆయన కూడా ఎక్కడో కేసీఆర్ అంటుకున్నట్టున్నది, కేసీఆర్ అంటుకున్నట్టున్నది. ఏం చేస్తాడు ఆయన? ఈ రఘునందన్ అంటాడు, మళ్ళీ మాట్లాడతాడు బాగా, ఎట్లోడు కొట్టాలి ప్లాన్ చేయి. ఈటల రాజేందర్ అంటాడు ఓడిపోవాలి, ఓడిపోకపోతే మెడ మీద కత్తి వేలాడుతా అంటది, ఎట్లోడు కొట్టాలి. మళ్ళీ సేమ్ పని నాయకులకు వెలగట్టాలి. నా దగ్గరైతే గొర్రెల మంద మీద తోడేలు పడ్డట్టే రాత్రి రాత్రి పోతాండ్రు. మనం పాత తెలుగుదేశం అంటాండ్రు, పాత టీఆర్ఎస్ అంటాండ్రు, నీకేమొస్తుంది అంటాండ్రు, పైసలు ఇస్తాండ్రు, జైన్ చేసుకుంటాండ్రు. ఇప్పుడే మన అందరెడ్డి గారు చెప్తాండ్రు, ఏందే కథ అంటే ఏం చేస్తామే పైసలు ఇస్తాను చేసేసు. పైసలు ఇచ్చి జైన్ చేసుకున్న కాడ ప్రజలు ఓట్లు ఎత్తారే, కొడుకాని ఒక్కనే తింటావా అంటారు. సార్ సార్స్కి పోయి తీసుకున్న బిడ్డ అని ఒక్కనే ఉంటావా బిడ్డ అంటారు. ఊరంతా ఒక దారి, ఊసర వెళ్ళిది మరో దారి కాబోతుంది. ఎప్పుడు కూడా ఎందుకు వస్తాను నీ దగ్గరికి? ఇవాళ నిన్నటి దాకా సర్పంచ్గా ఉన్న వాళ్ళు, ఎంపీటీసీగా ఉన్న వాళ్ళు, కార్పొరేటర్గా ఉన్న వాళ్ళు, జడ్పీటీసీలుగా ఉన్న వాళ్ళు లైన్ కట్టి ఎందుకు వస్తాను నీ దగ్గరికి? అక్కడి నుంచి నీ దగ్గరికి వస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ బిల్లులు రావాలి, ఇంత పనులు చేయించుకోవాలి, మళ్ళీ రెన్యువల్ కావాలి, మళ్ళీ నీ దగ్గర అధికారం పోతే ఉంటారా అనే కథ ఉంటారా? మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతారు. ఇవాళ పదవి ఉన్నా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా జెండా పట్టుకున్నది వదిలిపెట్టకుండా మాది భారతీయ జనతా పార్టీ అని చెప్పుకొని బతికే నాయకులు, కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు.